Hi friends, ఈరోజు మనము thumbnail చూపెట్టినట్టుగా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గోట్ పాయా, మన పొట్టేలు కాళ్ళు ఉంటాయి కదా, గోట్ పాయా కర్రీ చేద్దాము. చేసే విధానము చూపెడతాను పదండి. ఈ గోట్ పాయా కర్రీ అనేది ఇది బాలింతలకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా హెల్తీ అండి. దీన్ని జ్యూస్ తాపిస్తే చాలా హెల్తీ. నేను ఈరోజు పాయా టేస్టీ పాయా ఎట్లా చేస్తాం, పాయా కర్రీ ఎట్లా చేస్తాం చూపెడతాను పదండి, వీడియోలోకి వెళ్దాం. పాయా కర్రీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ పాయా. ఇది మనకు మన మన ఇష్టం ఫ్రెండ్స్. నేను స్కిన్లెస్ తీసుకున్నాను, మనం కాల్చింది కానీ తీసుకోవచ్చు. కాల్చింది తీసుకుంటే మనకు కొద్దిగా ఎంట్రికలు ఎన్ని ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ, అందుకు నేను స్కిన్లెస్ తీసుకున్నాను. కాల్చింది అనగా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇండియాలో మనము కాలుస్తారు కదా, కాల్చింది తీసుకుంటే కానీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఒక కేజీ పాయ, కొద్దిగా రోస్ట్ చేసిన కొబ్బరి పొడి. ఇది కొబ్బరి పొడి లైట్గా రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల జింజర్ గార్లిక్, మూడు నుంచి నాలుగు స్పూన్ల ధనియాల పొడి, ఒక మూడు నుంచి నాలుగు రెమ్మల కొత్తిమీర, ఒక రెండు టమోటోలు, ఒక ఆనియను, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం పొడి, మూడు నుంచి నాలుగు స్పూన్ల కారం పొడి. పాయ అంతా నీట్గా కడుక్కొని మనం కుక్కర్లో పాయ తీసుకొని ఈ కుక్కర్లో పాయాలోకి మనం అప్పుడే కట్ చేసుకున్న టమోటోలు, ఆనియన్స్, కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పొడి. ధనియాల పొడి మొత్తం పడుతుందండి, మూడు నుంచి నాలుగు స్పూన్ల ధనియాల పొడి ఇది చూస్తున్నారా. ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల కారము, మనము ఒక మీకు సరిపడినంత సాల్ట్ అండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, సరిపడినంత సాల్ట్ వేసుకోండి. Okay, ginger garlic, ginger garlic మాత్రం బాగా పడాలండి. జింజర్ గార్లిక్ పడితేనే దీంట్లో టేస్ట్ వస్తుంది మన పాయా కర్రీలోకి. చూసినారా, మూడు ఈ నాలుగు స్పూన్లు జింజర్ గార్లిక్ వేస్తున్నాను. దీని కొద్దిగా పసుపు చూసినారా, దీన్ని సరిపడినంత పసుపు వేసుకోండి, అది మీ ఇష్టము. కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. దీంట్లోకి కొద్దిగా ఆయిల్, ఆయిల్ ఆయిల్ వచ్చేసి మూడు నుంచి నాలుగు పెద్ద స్పూన్లు ఉండాలండి ఆయిల్. ఓకే, మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకుంటుంది ఇది. ఓకే, మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తర్వాత దీనికి కొత్తిమీర, కొత్తిమీర వేసుకొని దీంట్లో ఎన్ని ముక్కలన్నీ బాగా మునగాల ఫ్రెండ్స్. ఓకే, మునగాల మునగాల దానికి సరిపడేంత వాటర్ వేసుకోండి. ఓకే, ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి.
చూసారు ఫ్రెండ్స్, ఎంత ముక్కలని నీట్గా మునగాల. ఓకే, ఎంత చూసినారా, మొత్తం మునిగిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనము మూత పెట్టి విజిల్ మూత పెట్టేసి ఒక ఈ పాయ మొత్తం నీట్గా చాలా బాగా బాయిల్ కావాలి ఫ్రెండ్స్, బాగా నీట్గా ఉడకాల. సో దీన్ని పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పెట్టుకొని మినిమం అంటే పదహైదు నుంచి ఇరవై విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. ఓకే, దీన్ని ఇప్పుడు అంతా క్లోజ్ చేసుకొని ఆరు నుంచి పది విజిల్స్ వచ్చేంత వరకు మన హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎంత హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలా అంతే మనకు పాయా కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ కుక్కర్లో హై ఫ్లేమ్ మీద చెప్పినా కదా ఇందాక ఫ్రెండ్స్, హై ఫ్లేమ్ మీద ఆరు నుంచి పది పది విజిల్స్ వచ్చేంత వరకు మనం హై ఫ్లేమ్లో వదిలేసేయాలి. హై ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పాయా కర్రీ రెడీ అయిపోయింది. పాయా కర్రీలోకి మన సంగటి, రాగి సంగటిలోకి, ఓకే, మనకు అన్నంలోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. నా ఫేవరెట్ మాత్రం వచ్చేసి ఫ్రెండ్ ఇది దోశలోకి. సో ఈ దోశ ఈ పాయా కర్రీతో తింటుంటే ఫ్రెండ్స్ ఉంటుంది చూడండి, మీకు టేస్ట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూసారా, పాయా కర్రీ ఇట్లా రావాలా, ఆయిల్ అంతా బాగా తేలాలా. ఇప్పుడు నా ఫేవరెట్ వచ్చేసి పాయా కర్రీ దోశతో ఫ్రెండ్స్. చూస్తున్నారా, పాయా కర్రీ దోశతో టేస్ట్ చేసి చూద్దాము. పాయా కర్రీ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. చూసినారా ముక్కలు ఎట్లా ముక్కలు ఎలా ఉడికినాయి చూసినారా. పాయా కర్రీ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధానంగా చేసుకోండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని వంటకాలు కావాలంటే కామెంట్ చేయండి. పాయా కర్రీ మాత్రం వచ్చింది ఫ్రెండ్స్. అబ్బా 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 అదిరిపోయింది. చూసినారా ముక్క దీంట్లో సూపర్ ఫ్రెండ్స్, సూపర్ అదిరిపోయింది ఫ్రెండ్స్.